ఇది కొంగర్లవారిపల్లె గ్రామం. ఇక్కడ ఒక 25 కుటుంబాలు ఉంటాయి. కొంగర్ల అనే ఇంటి పేరు ఉన్నవాళ్ళు ఒక కుటుంబం ఉంది. మొదట్లో ఎక్కువ కుటుంబాలు ఉండేవారు. వీళ్ళు తలకోన దగ్గర వ్యవసాయం చేస్తుండేవాళ్ళు. అక్కడ దేవాలయం నిర్మాణం చేయబోతే ఆ రాళ్ళు నిలబడకుండా, దేవాలయం కుదరకుండా ఉంటే అప్పుడు కొంగర వాళ్ళు అక్కడ ఆ రాయిని వాళ్ళు పెట్టిన తర్వాత ఆ దేవాలయం నిలబడింది, నిర్మాణం చేశారు. అందుకనే ఈ కొంగర ఇంటి పేరున్న వంశీకులకి అక్కడ ప్రధానమైన ఉభయం ఉంటుంది తలకోనలో. అంటే కొంగరవానిపల్లికి తలకోనలో ఉండేటువంటి సిద్ధేశ్వర స్వామి వారి దేవాలయానికి అలాంటి సంబంధం ఉంది. ఈ గ్రామానికి ఉదయం వచ్చాము. గ్రామం చూస్తే ఎటు చూసినా కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, తర్వాత మామిడి తోటలు, సస్యశ్యామలంగా ఉంది. చుట్టూరు చెట్లు కావచ్చు, దూరంగా చూస్తే కొండలు కావచ్చు, ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఒక 25 కుటుంబాలు ఉండే గ్రామం. ఇక్కడ రామాలయం ఉంది. రామాలయంలో పాదయాత్రగా వచ్చి అక్కడ కార్యక్రమం చేసుకొని ఇక్కడ ఆగి ఇక్కడి నుంచి మళ్ళీ 3 గంటలకు బయలుదేరి ముందు గ్రామానికి వెళ్తాం. ఓం నమో వెంకటేశ్వర.